రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రాజులమ్మ రాడావేర రామ రామ
రాజులమ్మనే రాడావేడు రామ రామ.
అయ్యో రాజులమ్మ రాడావేర రామ రామ
రాజులమ్మనే రాడావేడు రామ రామ.
నా ఎండు కొండరా పౌడియ కొండ రామ రామ
ఎందుకొండరా మౌడి కొండ రామ రామ.
ఆగో ఏలవాడు రా శంకరుడు రామ రామ
ఏడవాడ శంకరుడు రామ రామ.
అయ్యో ఏలవాడు రా శంకరుడు రామ రామ
ఏడవాడ శంకరుడు రామ రామ.
ఎండుకొండ పౌడు కొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు గౌరమన్ అరుడు నీలకంఠుడు నిత్యానందుడే చేలో దండివాడు రా శంకరుడు రామ రామ
దండువాడు శంకరుడు రామ రామ.
నా శంకరుడు రా భార్య ఉన్నదో రామ రామ
శంకరుని రామాని ఉన్నదో రామ రామ.
చేరు అమ్మవారు రా పార్వతి రామ రామ
అమ్మవారు పార్వతి రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆదిపరాశక్తి జగజ్జన లోకం తపవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి చేలో హరిశక్తి రా అమ్మవారు రామ రామ
ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ.
అయ్యో హరిశక్తి రా అమ్మవారు రామ రామ
ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ.
పార్వతి
ఏయ్
పార్వతి పరమేశ్వరుల భక్తులు ప్రపంచం లోపల అనేకులయ్యా. అందులోపల ఇక్కడికి రో దగ్గరడవో రామ,
ఏయ్ అయ్య రామ రామ రామ.
ఇక్కడికి రో దగ్గరటో రామ,
అయ్య రామ రామ రామ.
ఇక్కడికి దగ్గర ఉన్నదో భూలోక నగరంలో ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, మూలగొట్టు రాజ్యం ఉన్నది, ముప్పై ఒకటి దేశం ఉన్నది, దండరమ్మ పట్ట ఉన్నది, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, పౌడప్పు నగరం ఉన్నది, ఆ పట్ట వేలేవన్నా రాజులు ఎవరు ఉన్నారయ్యా, దొరలు ఎవరు ఉన్నారయ్యా, ఇక దండివాడు రాజు ఉన్నాడు, ఇక పౌడప్పు మహారాజురా, ఇక అత్తరొక్క భార్య ఉన్నది, ఇక ఆడపిల్ల కలిగి ఉన్నది, ఇక పాల ముత్యాల కన్ని, ఇక వాళ్ళ కన్న కొడుకున్నాడు, ఇక ఒక్కగాడు ఒక్క కొడుకు కొడుకు వరహాల మహారాజురా, వాళ్ళ గేటు మీద ఎడ్లా వంద, ఇక పాట మీద బండ్ల వంద, ఇక చిన్న గుట్టాల మీద వాళ్ళ చిన్న ఎవల వందలు ఉన్నాయో నా పెద్ద గుట్టాల మీద వాళ్ళ పెయ్యడవుల వందలున్నాయి, ఇక ఆకోరు బౌడల్లరా, ఇక కోడలా వందలున్నాయి, ఇక లాత మామిడి తొట్లరా, ఇక లాగనా వందలున్నాయి.
రాజ రామ రాజ రామ రామ. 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 రాజ రామ రామ.
నా బతుకు బంగారము బావుగాను ఉన్నది,
బతుకు బంగారం బాగుగానే ఉన్నది.
ఇక బతుకు బంగారము బావుగాను ఉన్నది.
బతుకు బంగారం బాగుగానే ఉన్నది.
చంద్రసేన పట్టమా ఓరి బతుకు బంగారము బావుగాను ఉన్నది.
బతుకు బంగారం బాగుగానే ఉన్నది.
ఓరి ఏలకు మహారాజా,
ఏలకు రాజ రాజకుమారాజా
ఈ రాజకుమారాజు ఏలకుమారాజా,
రాజకుమారాజా ఏలకుమారాజా
ఈ రాజకుమారాజు ఏలకుమారాజా.
రాజకుమారాజా ఏలకుమారాజా.
నా ఇన్న భూలోక నగరం లోపల పౌడంపు నగరం అంటే పేరు కన్నా పట్టణమయ్యా. అన్ని మర్చిపోతే ఏందత్త మరి? పౌడంపు నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాన రాజు పౌడంపు మహారాజు. పౌడంపు మహారాజు భార్య ముత్యాల గన్న కన్నది ఏకైక కుమారుడు ఒక్కడే కొడుకు. మృక్కంగా మృక్కంగా జన్మించిన పుత్రుడు ఒక్కడే వరాల మహారాజు. పల్లకాడి మీద ఎడ్ల వద్దావో దేవుడు,
ఏడు మీద ఎట్ల వద్దావా దేవుడా,
నా పాడి మీద బర్ల వద్దావో దేవుడా,
పాటి మీద బల్ల వద్దావా దేవుడా,
ఏ చిన్న గుట్టాల మీద ఓ దేవుడు,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
వల్ల చిన్న ఆవుల మందలుంటే ఎవరా,
చిన్న ఎవరు మందలున్నాయవ్వారా,
నా పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
వాళ్ళకు వేయిన మందలుంటే ఎవరా,
వేల మందలున్నాయవ్వారా,
ఇయ్యవన్ను సవలచ్చలాది ఓ దేవుడా,
వందకు లక్షలాది ఓ దేవుడా,
వల్ల కావుల మందలుంటే ఎవరా.
వల్ల కావులా మందలున్నాయవ్వారా.
దేవస్థ
ఏయ్
భూలోక నగరం లోపల పౌడంపు నగరం అంటే పేరు కల్ల పట్టణమయ్యా. పౌడంపు నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాన రాజు పౌడంపు మహారాజు. నా రాజు భార్య నా ఇన్నో నా కన్న తల్లి ముత్యాల గన్నదేవి ఉన్నదయ్యా ఓ పెద్దలారా. పౌడంపు నగరం ఏనాటి వాడు పౌడంపు మహారాజు భార్య ముత్యాల గన్నే. ముత్యాల గన్న కన్నది ఒక్కడే కొడుకు, ఏకైక కుమారుడు. మృక్కంగా మృక్కంగా ఒక్కడే కొడుకు. ఆ కొడుకు పేరు ఇరవై ఒక్క రోజు నాడు కొడుకు పేరు వరాల మహారాజని పేరు పెట్టుకున్నది ఓ పెద్దలారా. పిల్లగాడి పేరు వరాల మహారాజని పేరు పెట్టుకొని కన్న కొడుకును పాల మీద మిగడోల పావురంగా పెంచుకొని, పెరుగు మీద మిగడోల ప్రేమతోను పెంచుకొని, అరిచేతుల బంధువుల కొడుకును వాటాడిచ్చి పెంచి ఐదేళ్ల కొడుకును వేసింది ముత్యాలగన్నే. ఐదేళ్ల పిల్లగాడు వరాల మహారాజు ఎప్పుడు ఆయను నా కొడుకు రాజవంశములో జన్మించిండు, రాజా బుద్ధులే రావాలి, రెండ బుద్ధులు రావద్దు. చదువు రానివాడు సభలోన దున్నపోతూ, విద్య రానివాడు వింత పశువు, లక్షల కన్నా అక్షరాలు మిన్నాని విద్య నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలనని ఎండు పలక బంగారు బలపమిచ్చి ఆ పిల్లగాన్ని తోలుకపోయి ఊరు బయట ధర్మ స్కూల్ బల్లల్లో వడగొట్టింది ముత్యాలగన్నే. పిల్లగాడు వరాల మహారాజు ధర్మ స్కూల్ బల్ల లోపల గురువుకు దండం పెట్టిండు. గురుపాదాలకు నమస్కారం చేసి సారు ఒక్కడే ఎప్పుదే పిల్లగాడు రెండు అంటున్నాడు, సారు రెండు ఎప్పుదే పిల్లగాడు నాలుగు అంటున్నాడు. నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు వరహాల మహారాజు నేర్స్తున్నాడయ్యా.
ఓ పెద్దలారా, అమ్మవారు ముత్యాలగన్నే భవనాల లోపల ఉంటున్నది. పౌడప్పు మహారాజు నడుమూరు లోపల రాజుల కచ్చిన మీద కూర్చుండి రాజ్యమేలుతున్నాడు. ఎడవల ఎండు పోసుకొని కుడిన బంగారం పోసుకొని దండ చేతికి దాన కంకణము కట్టి దాన ధర్మము లోపల దండి పేరెల్లుతున్నాడే పౌడప్పు మహారాజు. రాజ్యాన రాజు సంగతి కచ్చిన మీద ఉండని ఇంద్ర కన్న తల్లి ముత్యాల గన్న భవనాల లోపలుంటున్నది. భర్త సేవలు చేసేటి భాగ్యవతి, అత్తమామ సేవ చేసేటి అల్లిరాణి, సద్గుణాలు కలిగిన సక్కల తల్లి ముత్యాల గన్న భవనాలు లోపల ఉంటున్నది. ఎండకు పోయేటోళ్ళ నీడకు పిలిచి కలో గంజి పోసి కడిపి సారించుతున్నదయ్యా. అట్లా కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు, కొన్ని మాసములు గడిచిపోవంగా దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే ముప్పై రోజులు, వచ్చరం అంటే మూడు వందల అరవై రోజులు. ఆగో సంవత్సరానికి ఒక్కసారి మన భారతదేశాన్ని వస్తుంది బహు గొప్పైన పండుగ. బాలలకు వస్తుంది బ్రతుకమ్మ పండుగ, పెద్దలకు వస్తుంది పెత్తురమవాస్య, పిలగళ్ళకు వస్తుంది బిరీన పండుగ అంటారు. ఆగో సద్దుల బ్రతుకమ్మ పండుగ వచ్చింది అటనయ్యా ఓ పెద్దలారో. సద్దుల బ్రతుకమ్మ పండుగ ఏనాడు వచ్చిందో కన్న తల్లి ముత్యాలగన్నే నా ఇంటి గౌరమ్మ మూలవర్తలనుకోని రెండు బ్రతుకమ్మలు వేర్చుకోని కన్న తల్లి భారత సాంప్రదాయం ప్రకారం రెండు బ్రతుకమ్మలు వేరుస్తాం. పెద్ద బ్రతుకమ్మ కుడి చేతులు పట్టుకొని, చిన్న బ్రతుకమ్మ ఎడమ చేత పట్టుకొని భూలక్ష్మి పండకాడికి ఎప్పుడు వాడుకోను పోతున్నదో అమ్మవారు వాడుకోను పోవంగా పౌడంపు పట్టణం లోపల కోటి వేల మంది ప్రజలు కొన్నది వ్యాపారులందరూ పెద్ద బ్రతుకమ్మలు ఎత్తుకోనేమో తల్లులు, చిన్న బ్రతుకమ్మలు ఎత్తుకోని పిలగళ్ళు తల్లి కొంగులు పట్టుకొని మారాము చేసుకుంటూ ఉరకంగా చిన్న చిన్న పిలగళ్ళు చిప్పులల్ల బ్రతుకమ్మలు పట్టుకొని ఆడుకుంటావా వంగ కన్న తల్లి ముత్యాల కన్న కన్న చూస్తున్నారు ఓ పెద్దలారా. నా పాపకారి గర్భం లోపల లేక లేక ఒక్కడే కొడుకు, కొడుకు తోడు బిడ్డలే పాయే. ఒక్క కొడుకును కన్నా ఆడదాన్ని అరటి కొట్టు రాలంటారు లోకం లోపల. అరటి చెట్టుకు ఒక్కడే కాదు ఆడదానికి ఒక్కరు ఉడతారటి కొట్టు రాలు అంటారు. పుట్టు కొట్టురాలు ముఖం చూసిన పుణ్యలోకంగానే అరటి కొట్టురాలు ముఖం చూస్తే అష్ట దరిద్రం అంటారు.
లోకము లోపల లంగో దొంగో ఒక్క కొడుకు ఉండాలి, ఎడ్డులో గుడ్డులో ఒక్క బిడ్డ ఉండాలంటారు. కావళ్ళు మోసేటి కన్న కొడుకులు ఉండాలి, కన్నీళ్లు తీసేటి బిడ్డలు ఉండాలంటారు. రేపు మేము చచ్చిపోతే తలకు కొర్రాయి కట్ట కొడుకు ఉన్నాడు కానీ తలాపున కూర్చుండి ఏడవ మాకొక్క బిడ్డలే బాయనవ్వా. ఇయ్యల్ల అటుకేటి ఓదలు ప్రాణం పోతే ఒక్క కొడుకు అగ్గి పట్టిండు, ఒక్క బిడ్డ ఎంబడి ఏడ్చింది. తండ్రి కొడుకు తవడి ఆ కన్న బిడ్డ ఏడితే చనిపోయిన జీవి స్వర్గం ముడుతది తండ్రిని. రేపు మేము చచ్చిపోతే తలకు కొర్రాయి వెట్ట కొడుకున్నాడు కాని తలాపున కూర్చుండి ఏడవ బిడ్డ లేదు. నా భర్త వచ్చినాక భర్త దగ్గర సెలవు తీసుకోని నేను ఎక్కరాని కొండలెక్కి దిగరాని కొండలు దిగి తిరుపతి శ్రీరంగం రామటంక అయోధ్య బండలాపురు తిరిగి కాశీదాకా తిరిగి కాతలకై ముద్ద కలిపి పేదాకురవి పెయ్య కాళ్ళు కడిగి నా కొడుకు తోడ బిడ్డ సంతానం అయితేనే తిరిగి నా రాజ్యంలో అడుగు పెడతా. ఒకవేళ నా భర్త కాలన్న మాట లేదన్న మాట అయినట్లయితేనమ్మా భర్త ప్రాణాల కాడ మనవంట బండ పెట్టుకొని బండకు నా తలకావల కొట్టుకొని నేను మరణమైపోతానన్నది బాల ముత్యాలగన్నే. అమ్మవారు బ్రతకమ్మల గంగ లోపలేసి భవనాలల్ల కచ్చినాది. భవనాలల్ల కచ్చిన కన్న తల్లి ముత్యాల గన్న నా సేదుకున్న భర్త వస్తాడనుకోని నాలను వేనుంగ వస్తావా అని అమ్మవారు ముత్యాల గన్న భర్తతో వల చూస్తా ఉన్నదమ్మో. నా భర్త వస్తాడనుకోని చెంబుతో ఉతకాలు చేతులని మళ్ళీ గంధమా కస్తూరు పట్టుకొని బంగారు కలిశం చెంబు నిండా నీళ్లు పట్టుకొని బంగారు తంబాలం పట్టుకొని భర్తతో వదులుతూ ఉన్నది బాలయువరాణి. నా ఇక్కడ సంగతి ఇక్కడున్నదయ్యో అయ్యో. నడుమూరు లోపల ఉన్నాడు రాజుల్ల కచ్చిన మీద రాజ్యమేలుతున్నాడు పౌడంపు మహారాజు. ఆ రాజు రాజ్యమేనంగా సుభిక్షమైన దేశం సుందరనందన ఉద్యానవనములు పాడి పంటలతో పసందైన రాజ్యం నెలకు మూడు వర్షాలు కూడా శ్రేష్టమైన పంటలు వండంగా నాలుగు పాదాల మీద ధర్మదేవత నాట్యం చేస్తున్నది నాయన్న. ఆకలన్న వారు లేరు, దూపలన్న వారు లేరు, దానము చేద్దామంటే దరిద్రులే లేరు. ఊరేలే రాదు ఉత్తముడు అయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాటరా నా కన్న కొడక. కరకర పొద్దు వడిసింది, కర్రావులంకలేసి బలబల తెల్లవారి బ్రహ్మరాజులు వలికి బొమ్మంత పొద్దెక్కి భోజనానికి వెళ్ళ ఆకంత పొద్దెక్కి నాకు వెళ్ళైపోయే. నేను పోయేంత వరకు నా భార్య అన్నమైన నీళ్లు తాగలనుకోని వెనకటి కాలాన భర్త వచ్చేంత వరకు భార్య భోంచేయలేదాట. ఈ కాలాన వలన్న భర్త కొరకు భార్యలు చూస్తారా? వాడు ఏడ తాగుతాడో వాడు తాడు దెబ్బ వాడి కొరకు నేను చూస్తాను అంటాండ్రు. వెనకటి కాలం సత్యకాలము, భర్త కొరకు భార్య చూసేది, భార్య కొరకు భర్త వచ్చేది. నా భార్య నా కొరకు చూస్తానా అని ఎనిమిది మంది మంత్రులు పిలిచి రాజ్యమప్ప చెప్పి, ఒరే కొడుకు రాన పోను ఒక్క గడియ, రాను ఒక్క గడియ, ఎక్కడ ఒక్క గడియ, ముక్కాను మూడు గడియల్లో వస్తానా అని నేను వచ్చేంత వరకు ధనం బంధు పెట్టకుండ్రి, ధర్మం బంధు పెట్టకుండ్రా అని రాజు ఎక్కాడు గుర్రమే. బాలేకావ గుర్రం, మదర్ సోరు గుర్రం, నిలిమీద గుర్రం, నిప్పుల అతి తేజ అగ్గి అర్పల్లో పావునాడు బెల్లం గుర్రానికి నల్లమందు నంబిల్ల ఊట నీళ్లు ఉక్కు లాంటి శనగలు పెట్టి రాజు గుర్రం వేసుకొని భవనాలకెట్లా వస్తున్నాడే బౌడప్పు రాజు ఎట్లా వస్తున్నాడు? రామ రామ సీతారామ రాముడా
రామ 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 సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
దండివాడు రాజుల కొడుక దేవుడా రామ రామ రామ
తండ్రివాడు రాజుల కొడుక దేవుడా రామ రామ రామ
అయ్యో పిచ్చి గుర్రమైనా దేవుడా
రామ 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 పిచ్చి గుర్రమైనా దేవుడా రామ రామ రామ
అయ్యో గుర్రమన్న ఎక్కుతున్నాడే దేవుడా రామ రామ రామ
గుర్రవల్ల ఎక్కుతున్నాడే దేవుడా రామ రామ రామ
అయ్యో మడివెట్ట తోడు దేవుడా
రామ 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 దేవుడా రామ రామ
అయ్యో గుర్రాన్ని పాల్పడుతునే దేవుడా
రామ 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 దేవుడా రామ రామ
దేవుడా నా గుర్రం పోతున్నదో గురుడు పోత ఉన్నాడు, చేరు గుర్రం పోతున్నదా గురుడు పోత ఉన్నాడు. అది డెక్క డెక్క గుర్రమే దేవదారి గుర్రము,
ఎక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రమా,
డెక్క డెక్క గుర్రము దేవదారి గుర్రము.
ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము.
నది
నాపతమ్మ తిన్నది నడి గడ్డలెక్కరా,
పిండి బెల్లం ముక్కలు పిడి లెంకలేసరా
పిండి బెల్ల ముక్కర
నా గుర్రం పోత ఉన్నాడు, గురుడు పోత ఉన్నాడు.
గుర్రం మాట ఉన్నాడా గురుడు మాట ఉన్నాడా
ఇయ భార్య లోకిళ్ళకు భర్తే వస్తున్నాడు.
భార్య లోగిళ్ళకు భర్తే వస్తున్నాడు
ఇయ భర్త రాకాట ఎవరు చూసేనా?
భర్తగా ఎవ్వరు చూసారా
ఇయ మేడలో ఉన్నారు రో కన్న తల్లిరా.
మేడలో ఉన్నారు ఆగల తల్లిరా
అయ్యో అమ్మ వారు రో ముత్యాల గన్నేరా.
అమ్మవారు రాముచ్చలగన్నేరా
భర్త రాకడాలు చూసినాది ఓ దేవుడా.
భర్తలాగడాలు చూసినాది ఓ దేవుడా.
అల్లల్లల్లల్లల్లల్లారే.
ఏయ్
రాజ్యాన రాజు పౌడంపు రాజు కచ్చేరు బంధు పెట్టుకొని భవనాలల్లకప్పుడు వస్తున్నాడు. నా భర్త రాకడ చూసినమ్మో
ఏయ్
భర్త రాకడ చూసిన కన్న తల్లి ముత్యాల గన్నే. నేను మనసు లోపల అనుకోగానే నా భర్త వస్తున్నాడవ్వా. ఎడ్డివాడు మొగడాని ఎక్కినివ్వరాదు, గుడ్డివాడు మొగడాని గురు ఇవ్వరాదు. పరమాత్ముడు పూజల కన్నా పది పూజలు ముందు అంటారు. పుణ్యవాతి పురుషుడు భువనేల గరుడు తలపైన కొడుకు నా దండ తాయుతూ మెడలోని పతకమా నా మేలు బంగారం వస్తున్నాడా అని చేసుకున్న భర్త ఎదురుగా ఎట్లా పోతున్నది ముత్యాల గన్నే.
రామ
నా సకని కన్న తల్లినే అమ్మా.
ఏయ్
అమ్మ చేడి భర్తను కళ్ళతో చూస్తున్నదా?
రామ
ఇక చూడండి ఎవరారో, నా భర్త వస్తున్నాడవ్వా. ఎడ్డివాడు నా భర్త అని ఎక్కిరియరాదంటాడు, గుడ్డివాడు నా మొగడాని గునిపియరాదు, ముసలివాడు నా భర్త అని నోటి పోట్లు గొడవరాదు.
అగో దీన్ని అనుకోను.
అన్నల రాజ్యం అడివి రాజ్యం అనుకున్న చేసుకున్న భర్త రాజ్యం ఉంటే ఆడదానికి సమరాజ్యం అనుకున్నదా అని భగవంతుని పూజల కన్నా భర్త సేవలు గొప్ప అంటారా అని శంభుతోని ఉతకాలు చేతులని వల్లి వర్తి కైవర్తి ఆకని వల్లి పట్టుకొని భర్త పాద పూజ కంట బయలెల్లి ఎట్లా వస్తున్నది ఓ పెద్దలారా, ఎట్లా వస్తున్నది? అయ్యో గల్లు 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 మాయిల వినవే మాటలు వినవే. అయ్యో గల్లు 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 మాయిల వినవే మాటలు వినవే. అయ్యా గల్లు గల్లు యా బాల రామ రామ రామ. అయ్యో గజ్జల్ల నాదోలే రామ రామ రామ. అయ్యో గజ్జల్ల నాదోలే రామ రామ రామ. రామ రామ. అయ్యో రాయకాని వల్లి పట్ట రామ రామ రామ.
అయ్యో మూగల్ల దర్వాజా రామ రామ రామ. రామ రామ రామ. అయ్యో గంటల దర్వాజా రామ రామ రామ. తల్లి గడముంగ దాటేనా రామ రామ రామ. అయ్యో శంకుల్ల దర్వాజా రామ రామ రామ. తల్లి చెమంగ దాటేనా రామ రామ రామ.
ఆగనాది
చెమంగ దాటేనా రామ రామ రామ. అయ్యో తలవర్త వేడికి రామ రామ రామ. అయ్యో తాను ఏరవచ్చేనా రామ రామ రామ.
చల్లగా వర్తిల్లు బాబా ముత్యాలగన్నే బాగుంది ఆయే, చాలా బాగున్నావు నా కొడుకు.
అయ్యో బలబలందు తిరిగేనా రామ రామ రామ. అయ్యో వందనాలు చేసేనా రామ రామ రామ.
చల్లగా వర్తిల్లు అశోక సుందరి.
అయ్యో తాపరందు తిరిగేనా రామ రామ రామ. అయ్యో దండమూలు పెట్టేనా రామ రామ రామ. నాదా
దీర్ఘ సుమంగళి బాబా దేవి,
ఓ నాదా నా నాదా రావు ప్రాణనాదా ఓ నాదా. అయ్యో తెచ్చినట్టు ఉతకములు ఓ దేవుడా.
దీర్ఘ సుమంగళి బాబా.
అయ్యో ధరణి మీద పెట్టినది నారాయణ. భర్త కూడి ప్రారంభం కలిగే ఓ
ఓని బాధ్యత
అయ్యో పురి సంపగుళ్ళతోని నారాయణ. అయ్యో కూడి ప్రారంభములు చూసే ఓ దేవుడా. తల్లి ఎడమ ప్రారంభము కలిగే నారాయణ.
నా భార్య చూడట్లే చేస్తున్నదో ప్రేమ. ఇప్పటిదాకా ఉన్న ఆడళ్ళకి ఇట్ట ప్రేమ ఉన్నదా? అవునా?
అయ్యో ఎడమ చంపగుళ్ళతోని ఓ దేవుడా.
ఇంట్లో కూడా జుట్టు పడతారు మొగోళ్ళ జుట్టు. నా భార్య బంగారం కాదు నా
అయ్యో ఎడమ ప్రారంభము చూసే వారా.
నువ్వు కూడా బంగారానివే.
అయ్యో నీళ్ళట్టి ఉదిగ ఊలు ఓ దేవుడా.
ఏం బంగారానివే నువ్వు? ఇద్దరు కింది బంగారాన్ని.
తల్లి నీరు అల్లుకున్న నీరా ముత్యాలగన్నే. అయ్యో నీళ్ళట్టి ఉతిక ఊలు ఓ దేవుడా. తల్లి తాగవుతుకున్న నీరా ముత్యాలగన్నే. అయ్యో నిలువెల్ల వరద కాట వరదకైనా.
దీర్ఘ సుమంగళి బాబా దేవి,
అయ్యో నీ వల్లులిచ్చినాదా ఓ దేవుడా. నాదా
చల్లగా వర్తిల్లు బాబా.
ఓ నాదా. నా నాద రావు ప్రాణనాదా ఓ నాదా. అయ్యో రావయ్య ప్రాణనాదా ఓ నాదా. మన రంగుల మేడల్లకయ్యా ఓ నాదా. మన రంగుల బంగులాకే ఓ నాదా.
అయ్యయ్యర భవారో నలై భవారో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.